నమస్తే, నా పేరు సుమలత. GS9NEWS కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఆపదలో ఆదుకున్న మహానాయకుడు, నేనున్నానంటూ ధైర్యం చెప్పే నాయకుడు, కష్టాల్లో కన్నిట్లో తోడుండే నాయకుడు.
ఎదురు చూస్తున్నారన్న. ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక చెల్లెగా, ఒక అక్కకి చెల్లెగా, ఒక అక్కకి అన్నగా, ఒక చెల్లికి అన్నగా నేను ధైర్యం చెప్పే నాయకుడు. అన్న సైడ్ జరగదు, ఒక సైడ్ జరగండి అన్న, సైడ్ జరగండి అన్న, సైడ్ జరగండి. ఈరోజు అన్న మనందరి అన్నయ్య గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మా అన్నయ్య పొంగులేటి సీనన్న మీ రాక కోసం మీ తమ్ముడు ఎదురు చూస్తాడు. ఈరోజు చేసినటువంటి మా అన్నయ్య ఇంతమంది ఆడపడుచులు అన్న కోసం ఎదురు చూస్తాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరికల సందర్భంగా మనందరి అభిమాన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు మీదకి వచ్చి సభాధ్యక్షులుగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను. పెద్దలు, గౌరవనీయులు వైరా శాసనసభ్యులు పెద్దలు రామదాస్ నాయక్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాను. జిల్లా పరిషత్ అధ్యక్షులు కంచర్ల చేసి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూర్చోవాలి. దాంతోపాటు ఇప్పుడు ఈ కార్యక్రమానికి మరి మొదటి నుంచి చేసుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఊకంటి గోపాలరావు గారు, మండే వీర హనుమంత్ పరంజ్యోతి గారిని, మాజీ మార్కెట్ చైర్మన్ రామ్.
జిల్లా పరిషత్ అధ్యక్షులు బాబు గారు అంటే మేము మొదటి బాగా దగ్గర పెద్దలు చంద్రశేఖర్ గారికి కూడా, మళ్ళీ హనుమంతరావు గారికి, వెనుకున్న పెద్దలందరూ అందరూ నా దోస్తులే, అందరూ కూడా కలిసిమెలిసి ఎలక్షన్ చేసిన వాళ్ళమే.
అదేవిధంగా సోదరి గరిపల్లి కవిత గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లింగం పిచ్చిరెడ్డి గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చౌహాన్ గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీరబాబు గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పరమేష్ ఎంపీటీసీ రుద్రపూర్ గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భద్రమ్మ ఎంపీటీసీ గారిని రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తలుగు అనిల్ గారిని పిలిచి అందరిని పిలుస్తూనే ఉన్నాను. తలుగు అనిల్ అనిల్ గారు కౌన్సిలర్ గారిని, మాదల ఆమెని కౌన్సిలర్ గారిని, పరమేష్ యాదవ్ కౌన్సిలర్ గారిని, పరమేశ్వర్ గారిని, కేసరి ఎక్స్ ఎంపీ గారిని, అక్బర్ ఎక్స్ కౌన్సిలర్ గారిని,
సార్ కొద్దిగా వెనక్కి రండి, ఒక గ్రూప్ ఫోటో తీసుకుంటాం.
గారిని, గారిని, ముఖ్యమైన శ్రీనివాస్ గారు, పారిపర్తి భద్రయ్య గారు, గొల్లం రామయ్య గారు, దత్తగాని రవిగౌడ్ గారు.
తప్పు చేశా. నాకు నాకు రాజకీయాల్లో శాశ్వతంగా రాజకీయ నేను ఉన్నంతకాలం సీనన్నతోనే ఉంటా అనుకోని కూడా మాటిచ్చి ఆ దేవుడు నాకు ఏమి ఏం చేసిండారో కూడా నాకు కూడా తెలియదు. ఇరవయో తారీఖు మీద ఇరవై తొమ్మిదో తారీఖు ఎలక్షన్స్, ఆ తొమ్మిది రోజులు నన్ను ఏం వహించిందో తెలియదు. నేను ఆయన్ని తొమ్మిది సంవత్సరాలు అంటి పెట్టుకుని ఉన్నా, ఆయన నాయకత్వంలో చివరి దాకా శ్వాస ఉన్నంత వరకు బతకాలని. కానీ అది నా కోరిక నెరవేరలేదు. ఇవాళ నేను ఏది చెప్పినా తప్పే, ఏది చెప్పినా తప్పే. ఎందుకంటే ఆ నాయకుడు నా మీద అంత నమ్మకం, అంత భరోసా. ఈ కొత్తగూడెన టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉండనివ్వండి, స్థానికంగా ఇంకొక ఎమ్మెల్యే ఉండనివ్వండి, ఆ రోజు నలుగురు ఉన్నాం, తుమ్ చౌదరి, ఆళ్ల మురళి గారు, నాగేంద్ర ద్వివేది గారు, ఈ నలుగురే మిగిలింది సీనన్నకి ఎమ్మట. పోరాటం చేసాం నాలుగు సంవత్సరాల గవర్నమెంట్కి వ్యతిరేకంగా, ఎన్నో కక్ష సాధింపులు ఎదుర్కొన్నాం. ఆఖరికి నన్ను జైల్లో పెట్టడానికి కూడా ఎన్ని నాలుగు కేసులు పెట్టారు, సుప్రీంకోర్టు దాకా పోయా. కానీ ఇవన్నీ తట్టుకొని నిలబడి బిల్డింగ్ రేపు పొద్దున కూలగొడతానంటే ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు సుప్రీంకోర్టులో తెచ్చుకున్న పోయి ఎక్కడా తల వంచకుండా. కానీ మరి ఈ తొమ్మిది రోజుల్లో నన్ను ఏం అవహించిందో, ఆ దేవుడు నా మీద ఎందుకు సాధింపు చేసిండో నాకు ఇవాళకి అర్థం కాలేదు.
ఆయన మంత్రి అయినా కూడా నేనేదో తప్పు చేసినట్టు మొట్టమొదటిసారి వారి ఇంటికి పోయినప్పుడు ఒక తప్పు చేసిన దొంగలాగా ఏ తల ఉంచుకొని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఏ రోజు ఏ వ్యక్తి దగ్గర కానీ బతికున్నంత కాలం ఇప్పటి వరకు కొత్తగూడైనా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ నా ఉద్యోగం కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, ఆ రోజు కోనేరు చిన్ని కోనేరు నాగేశ్వరరావు గారి నాయకత్వంలో వాళ్ళెమ్మడి తిరిగినోడిని, ఏ రోజు తప్పు చేసినోడిని కాదు. ఒక బెరుకు సీనన్న దగ్గరికి పోయి సెక్రటరీలో కలవాలి అంటే ఎవరైనా చూస్తారేమో, మళ్ళీ వీడెందుకు వచ్చిండు, ఒక అపోహ. ఎదువరకంటే అన్నాన్ని పోయే ధైర్యం స్వతంత్రం నాకు ఉండేది. కానీ ఒక తప్పు చేశా. కానీ ఎక్కడా కూడా నేను ఈ ఐదు నెలల్లో కంటి నిండా నిద్రపోయింది లేదు. నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, మీ మా నలుగురు ఎమ్మడి తిరిగిన కార్యకర్తలు ఉన్నారు. అందరం కలిసికట్టుగా తొమ్మిది సంవత్సరాలు పోరాడాం. మళ్ళీ అవకాశం ఇచ్చి చేసిన తప్పుని సరిదిద్దుకొని మళ్ళీ జీవితం ఉన్నంత కాలం నేనేమనుకున్నంటే మళ్ళీ మీకు చెప్తున్నా, ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఖాళీగా ఉండి పదవి లేనప్పుడు సీనన్న దగ్గర పోదామని ఉంది. కానీ నన్ను నమ్ముకున్న వాళ్ళంతా రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళందరూ మంచిగా ఉండాలంటే ఇది కాంగ్రెస్ మహాసముద్రం, ఎక్కడో ఒక్కడ పోవచ్చు, ఏదో ఒకటి చేసుకుని బతకొచ్చు. కానీ నా అంతరాత్మ అది కాదు. నేను సీనన్న కోసం తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ కేడర్లో అందరం కలిసికట్టుగా ఇక్కడ ఎడవెల్లి కృష్ణ గారు కానివ్వండి, కేసీఆర్ గారు కానివ్వండి, కేసీఆర్ గారు కూడా మాత్రం రెండు వేల పద్నాలుగు నుంచి కలిసికట్టుగా ఉన్న వ్యక్తులు, కలిసికట్టుగా పోరాడాం. ఇక్కడ ఉన్న నాయకులందరికీ తెలుసు నా వ్యక్తిత్వం. కానీ దురదృష్టం జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళొక్కసారి నాకు అవకాశం ఇచ్చి స్థానిక నాయకులందరూ కూడా నన్ను సాదరంగా అభిమానించి మళ్ళీ కలిసికట్టుగా పనిచేస్తాను అవకాశం ఇచ్చినందుకు చేతులు జోడించి మళ్ళొక్కసారి సభాముఖంగా శ్రీనివాసరెడ్డి గారికి కానీ, ఇక్కడున్న బృందానికి కానివ్వండి, అట్లా నా మిత్రులు ఇక్కడ ముఖ్యంగా నన్ను ప్రోత్సహించి ఈ పది రోజులు నువ్వు రావాలన్నా అందరం కలిసి కట్టుబడి చేద్దాం. సీనన్న కుటుంబ సభ్యులకు మళ్ళీ రామసహాయం గణేష్ రెడ్డి గారికి వచ్చింది, రఘురారెడ్డి గారికి సీట్ వచ్చింది. సీట్ వచ్చినప్పుడు చెప్పిన అన్న నేను మళ్ళీ పనిచేసే అవకాశం నాకు ఇప్పి అని చెప్పి పిలిపించి మాట్లాడి చెప్పడం జరిగింది. ఇప్పుడు రాజకీయాల్లో ఒడిదుడుకులు జరుగుతాయి, కానీ నేను అట్లాంటి ఒడిదుడుకులు తప్పులు చేసే వ్యక్తిని కాదు. ఒక తప్పు జరిగిపోయిందని సభాముఖంగా చెప్తున్నా. ఎందుకు జరిగిందనే దానికి నా దగ్గర కూడా సమాధానం లేదు. ఆ రోజు వంద రకాల ప్రభావాలు అయినా కూడా తట్టుకొని వాళ్ళ మరొక అవకాశం ఇచ్చినందుకు రేపు పొద్దున ఉన్నది టైం పది రోజులు, ఇవాళ రెండో తారీఖు, ఇక ఉన్నది ఎనిమిది రోజులు. మరి ఈ ఎనిమిది రోజులు కూడా ఆ రాత్రులు కష్టపడి ఇక్కడున్న స్థానిక నాయకత్వంతో అందరితో కలిసి కలిసి మెలిసి ఇక్కడ మినిమం డెబ్బై వేలు ఎనభై వేలు మెజార్టీ వచ్చినట్టు ఎంపీ అభ్యర్థిని చేసి మీ ముందు అందరి ముందు నాయకత్వం మా తలకాయ ఎత్తుకొని మీ ముందు నిలబడి మా తప్పును సరిదిద్దుకుంటే సభావేదికగా మళ్ళొక్కసారి మీకు కృతజ్ఞతలు చెప్తూ జై శ్రీనన్న, జై పొంగులేటి శ్రీనన్న, జై శ్రీనన్న.